ఏడ్సుడు దేనికిరా? స్నానం అంటేనే దుఃఖం వత్తది నీకు రోజు. స్నానం అంటేనే దుఃఖం వత్తది నీకు రోజు.
ఆ పిల్లగాడు చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాయన చెప్తే ఇనుడు లేదు.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
స్నానం చేయవా? చీ, స్నానం చేయవా? చీ, గబ్బు. అట్లనే ఉంచుకుంటావా? సరే, సరే, స్నానం చేయొద్దు, స్నానం చేయొద్దు, స్నానం చేయొద్దు. ఏమైంది? మమ్మీ, మమ్మీ, అమ్మ కొట్టిందా? కొట్టిందా? అమ్మ కొట్టిందా?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
Very good. అరే, వెరీ గుడ్ అంటే ఏడుస్తారా రా? ఏడవద్దు, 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 ఏడవద్దు.
చూడు, నా సంగతి నీకు సరిగ్గా తెలియదు. చూడటానికి సాఫ్ట్ కనిపిస్తున్నాను కానీ కోపం వచ్చిందంటే అరుంధతి సినిమాలో అఘోరగడి కంటే డేంజర్.
ఏడవకు, రోజు కదేనా ఇక? ఏడవకు, ఏడవకు. అయిపోయింది, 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 అయిపోయింది బేట, అయిపోయింది, అయిపోయింది. తీసుకో, నువ్వు పోసుకో, నువ్వు పోసుకో, నువ్వు పోసుకో, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
ఏమంటున్నావు మరి?
తీసుకో, తీసుకో, అద్దా?
సరేనే, వట్టి బొబ్బ ఎందుకు? ఆగు.
తీసుకో, అద్దా?
ఏ ఆగు నీ.
ఏడవద్దు. చాలు, చాలు, చాలు పా. స్నానం చేసినాం, అయిపోయింది. రోజు ఏడుస్తాడేనారా? మళ్ళా చూస్తాడు. ఏం చూస్తాను? ఎక్కడికి పోతావు ఇప్పుడు? ఇప్పుడు ఎక్కడికి పోతావురా? ఆ?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
అందరికి పప్పి, పప్పి, పప్పి. ఇట్లా చేతితోని, చేతితోని ఫ్లయింగ్ కిస్ చేత్తోని రా.
అగ్గో, కోడి పప్పులు, కోడి పప్పులు.
కోడి పాప దగ్గరికి పోతావా? పోతావా కోడి పాప దగ్గరికి? ఆ? సరే పో. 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 పో.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు. వచ్చేసాడు రాడు. వచ్చేసాడు రాడు. వచ్చేసాడు రాడు.
అరే, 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 పోతున్నారు. ఏమైంది? పడుతూ, పడుతూ, పడుతూ. ఏమైంది? ఏమైంది? ఆయా. ఏ, ఎక్కడ చూపి? ఎక్కడ చూపి? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్. Bye bye. Subscribe చేసుకోరు అందరూ.